Welcome to A1TV Telugu News. Updates చూద్దాం. కామారెడ్డి జిల్లా అగ్నిమాపక స్టేషన్లో జిల్లా అధికారి సుధాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి సుధాకర్ మాట్లాడుతూ దీపావళి పండుగ సందర్భంగా మొత్తం 94 షాపులకు లైసెన్సులు ఇవ్వడం జరిగిందని, టపాకాయలు కాల్చినప్పుడు అందరూ కూడా టపాకాయలు లైసెన్స్ కలిగిన షాపు వద్దనే టపాకాయలు తీసుకోవాలని, టపాకాయలు వెలిగించేటప్పుడు పెద్ద అగరబత్తి తీసుకుని టపాకాయలు వెలిగించాలని తెలిపారు. సాధ్యమైనంత వరకు ఇంట్లో కాల్చకుండా వాకిట్లో కాల్చాలని కోరారు.
క్రాకర్ అప్లికెంట్స్ అందరికీ స్వాగతం. మంచిగా ఉంటుంది కాల్చేటప్పుడు. ఈ నైలాన్, ఈ సింథటిక్, ఇవన్నీ పాలిస్టర్ అట్లాంటివి తీసుకుంటే ఏంటంటే ఫైర్ అయినప్పుడు కొద్దిగా ఏమన్నా యాక్సిడెంట్ జరిగితే మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. అది ఉండదు కాబట్టి మనం కాటన్ దుస్తులని ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం. ఈ బకెట్ నీరుతో పాటు ఒక బ్లాంకెట్ కూడా పెట్టుకోండి. ఏదన్నా యాక్సిడెంట్ అనుకోకుండా జరిగితే, ఎవరికైనా దుస్తులకు అగ్ని ప్రమాదం జరిగితే మనం బ్లాంకెట్ తోటి చుట్టేయచ్చు. చుట్టేస్తే ఫైర్ ఆరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇంటికి కర్టన్స్ వేస్తాం అందరం కూడా. ఇంట్లో ముందు ఇప్పుడు ఇలా కర్టన్ వేసినట్టు వేస్తాం. దివాళీ రోజు ఒకటి కర్టన్ తీసేస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ మనం దీపాలు వెలిగిస్తాం ఇంటి ముందు. ఈ కర్టన్ గాలి వచ్చి అది వేసి దీపం మీద పడి లేకుంటే కర్టన్కి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ చిన్నపిల్లలు ఎప్పుడైనా వాళ్ళు టపాకాయలు కాల్చేటప్పుడు పెద్దల పర్యవేక్షణలోనే, వాళ్ళ సూపర్విజన్లోనే కాల్చాలి. ఇది మనం నొక్కి చెప్పాలి. పిల్లలకి ఏదో ఇచ్చేసి వాళ్ళు కాలుస్తున్నారు అని మనం ఇంట్లో ఉంటాం, జనరల్గా ఏదో మా పూజ పనులను ఏదో మాట్లాడుతుంటాం. ప్రమాదం జరిగినాక తెలుస్తుంది మనకు. లేదా పిల్లలు మనం ఫ్రీ అయినప్పుడే పిల్లలతో కాల్చిపియాలి. అండ్ ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నాడా, ఒకరు కాల్చినాకనే ఒకరిని కాల్చిపియాలి. ఇప్పుడు నలుగురు ఒక సైడ్, మీరు మనం ఒక్కరం ఉంటామని నలుగురు పిల్లలు వేరువేరుగా కాలుస్తుంటే మనం సూపర్విజన్ అంతా కరెక్ట్గా ఉండదు, కాన్సన్ట్రేట్ చేయలేం మనం. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇది చేసి ఇంకోటి బాక్స్ని మళ్ళీ క్లోజే పెట్టుకొని ఇది చేయాలి. ఇవన్నీ జాగ్రత్తలు ఇంత తీసుకున్నప్పుడు.